Praise the Lord. ఎలా ఉన్నారు? ఈ సంవత్సరం ఎన్నో భారమైన పరిస్థితులు, ఎన్నో కష్టమైన పరిస్థితులు కదండి. కుటుంబాల్లో, ఉద్యోగాల్లో
భారము భరిస్తూ అలాగే జీవిస్తూ ఉన్నావేమో, ఈ సంవత్సరం అంతా భారముతో అలాగే నెట్టుకొస్తూ ఉన్నావేమో. ఈ రోజు నీకు ఒక శుభవార్త.
పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగిన స్త్రీ, మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త మూడు సువార్తల్లో చదివి ఒక పాయింట్ కి మనం వస్తే, ఈ రక్తస్రావం కలిగిన స్త్రీ పన్నెండు సంవత్సరాల నుంచి తన జీవనోపాధి అంతా కూడా తన అనారోగ్యం మీద ఖర్చు చేస్తుంది. ఎంతో మంది వైద్యుల దగ్గరికి వెళ్ళింది, ఎన్నో తిప్పలు పడుతూ వచ్చింది, ఉన్నదంతా కూడా తను తన రోగం మీద వ్యయపరుస్తూ వచ్చింది. కానీ తనకి ఎక్కడ కూడా స్వస్థత లేదు.
ఎంతో మంది సమాజంలో ఎన్నో మాటలు వింటారు, అవమానపరచబడి ఉంటది, మనుషులు కూడా తనని దగ్గరికి రానివ్వని పరిస్థితులు ఉండింటాయి. పన్నెండు సంవత్సరాల నుంచి ఒక భారాన్ని భరిస్తుంది, ఒక కష్టం భరిస్తూ ఉంది, ఒక వేదన భరిస్తూ ఉంది.
ఎవ్వరూ కూడా నన్ను బాగు చేయలేరు, ఇంక ఇదొక్కటే మార్గము, ఇంకా చివరిగా యేసుప్రభువారి దిక్కు అనుకొని విశ్వాసముతో వచ్చిందండి. అది గమనించాలి. విశ్వాసముతో ఏసై దగ్గరకు వచ్చి ఏసయ్యని అడుగుతాను, ఏసైని స్వస్థపరచమంటానని అడగడానికి కూడా భయపడి బహుశా తను ఏసయ్య వస్త్రాన్ని పట్టుకుంటే చాలు నేను స్వస్థపడతాను అనుకుందేమో. ఏసయ్య యొక్క వస్త్రం మాత్రమే పట్టుకుందండి. వెంటనే ఆమె స్వస్థపరచబడుతూ వచ్చింది. నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెను, నీ విశ్వాసం నిన్ను బాగుపరచెను అని యేసుప్రభువారు ఆ స్త్రీతో సమాధానం ఇస్తారు. ఒకవేళ ఈ రోజు ఇదే పరిస్థితిలో మీరు ఉన్నారేమో, అధికమైన భారములు కలిగిన జీవితంలో జీవిస్తూ ఉన్నావేమో, రక్తస్రావం కలిగిన స్త్రీ పన్నెండు సంవత్సరాల నుంచి ఎలాగైతే భారం భరిస్తూ వచ్చిందో అంతకంటే భారం మన జీవితంలో ఉండకపోవచ్చు కదండి. తను శరీరంలో అనారోగ్యము, ఏ పరిస్థితి చేసుకోలేదు, బహుశా తనకి ఎవరు కూడా సహకరించే వాళ్ళు లేకపోవచ్చు, ఒకవేళ తనకి ఫినాన్షియల్ సపోర్ట్ లేకపోవచ్చు, తనకి మోరల్ సపోర్ట్ కూడా ఇచ్చే వాళ్ళు లేకపోయిండొచ్చు. మీ పరిస్థితి అలానే ఉందేమో, ఫినాన్షియల్ సపోర్ట్ లేక కనీసము ఎమోషనల్ గా మోరల్ సపోర్ట్ ఇవ్వని పరిస్థితిలో మీరు ఉన్నారేమో. మీకు కావాల్సింది ఎవరో తెలుసా? ఏసయ్య. నీ భారములన్నింటినీ కూడా తీర్చివేసేది ఏసయ్య మాత్రమే. మనుషుల దగ్గరికి వెళ్ళిండొచ్చు, ఎన్నోసార్లు నీకున్నదంతా వ్యయపరుచుకుని ఉండొచ్చు. ఈ భారము మనుషుల దగ్గరికి వెళ్తే, పలానా వ్యక్తి దగ్గరికి వెళ్తే పోతదేమో, పలానా అధికారి దగ్గరికి వెళ్తే పోతదేమో అని నువ్వు అనుకుని వారందరి దగ్గరికి వెళ్ళిండొచ్చు. ఏసయ్య దగ్గరికి రా, ఏసయ్య నీ ప్రతి భారమును తీసివేస్తాడు, ఏసయ్య నీ ప్రతి అనారోగ్యాన్ని తీసివేస్తాడు, ఏసయ్య నిన్ను స్వస్థపరుస్తాడు. ప్రయాసపడి భారం మోసుకొనిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. ఏసయ్య ఏమంటున్నాడంటే ప్రయాసపడి భారం మోసుకుంటున్న కొంతమంది జనాల్ని కాదండి, సమస్త జనాల్ని పిలుస్తా ఉన్నాడు. నా యొద్దకు రండి, ఏసయ్య నీకు విశ్రాంతి ఇస్తాడు, ఏసయ్య నీకు నెమ్మదిస్తాడు. ఆ రోజు రక్తస్రావం కలిగిన స్త్రీ బాగు చేసిన దేవుడే నేటికి కూడా సజీవంగా ఉన్నాడు. ఆ దేవుడే నీకు నాకు కూడా సహాయం చేయబోతున్నాడు. ఆ దేవుడే నిన్ను నన్ను కూడా స్వస్థపరచబోతున్నాడు. ఆ దేవుడే నీ యొక్క నా యొక్క భారాన్ని తీసివేసి నెమ్మదిస్తాడు, విశ్రాంతిస్తాడు. నీ జీవితంలో నువ్వు కోల్పోయినవన్నీ కూడా దేవుడు నీకు సమకూరుస్తాడు. అయితే నీకు ఉండాల్సింది ఏంటో తెలుసా అండి?
విశ్వాసం ఉండాలి. నెమ్మది లేని పరిస్థితుల్లో ఉంటే విశ్వాసముతో యేసయ్య దగ్గరికి రా. భారము కలిగిన పరిస్థితుల్లో ఉంటే విశ్వాసముతో యేసయ్య దగ్గరికి రా. యేసయ్య చేస్తాడా చేయడా అని కాదు, యేసయ్య మాత్రమే చేయగలడు అన్న విశ్వాసంతో రా. ఈ స్త్రీ అలానే వచ్చిందండి. మనుషుల దగ్గరికి వెళ్ళింది, వైద్యుల దగ్గరికి వెళ్ళింది, ఎవ్వరి వలన జరగని కార్యము యేసయ్య మాత్రమే చేయగలడన్న విశ్వాసంతో వచ్చింది. అదే విశ్వాసంతో ఆమె స్వస్థపరచబడుతూ వచ్చింది. నీ జీవితంలో కూడా అదే విశ్వాసం కలిగి ఉండాలి. ఈ విశ్వాసముతో యేసయ్య దగ్గరికి రా, యేసయ్య నీ భారాన్ని తీసివేస్తాడు. అది ఎటువంటి భారమైనా సరే ఈ యేసయ్యకు సమస్తము సాధ్యమే, సాధ్యము కాంది ఏది కూడా లేదండి. సర్వ సృష్టిని నోటి మాట చేత సృష్టించిన ఈ సృష్టికర్త నీ యొక్క భారాన్ని తీసివేయడానికి సమర్థుడు. ఈయన మాత్రమే సమర్థుడు. నీ జీవితంలో ఎటువంటి కష్టంలో ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, ఈ సంవత్సరము ఎన్నో వేదనల గుండా వెళ్ళినా కూడా యేసయ్య దగ్గరికి రా. యేసయ్య నీకు నెమ్మదిస్తాడు. ఆయన మాటిచ్చి నెరవేర్చే దేవుడు. ఆయన ఏమన్నాడు? నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. ఆయన దగ్గరకు రండి, ఆయన మీకు విశ్రాంతి ఇస్తాడు. నెమ్మది లేని పరిస్థితుల్లో ఆయన మీకు నెమ్మదిస్తాడు. కష్ట పరిస్థితుల్లో యేసయ్య నీకు సంతోషం ఇస్తాడు. నీ జీవితంలో దుఃఖం పరిస్థితి దుఃఖమయమైన పరిస్థితుల్లో ఆయన నీకు ఆనందాన్ని ఇస్తాడు. ఆయన గోనె పట్టును తీసివేసి సంతోష వస్త్రాన్ని ఇచ్చే దేవుడు. ఆయన దగ్గరికి వస్తే ఆయన నీకు విశ్రాంతి ఇస్తాడు. ఆయన భౌతికమైన అనారోగ్యమే కాదని జీవితంలో బాగు చేయగలిగింది, ఆయన ఆత్మీయమైన అనారోగ్యము కూడా బాగు చేయగలడు. ఆత్మీయమైన అనారోగ్యం ఏంటి అని మీరు ఆలోచిస్తూ ఉంటే నీ పాపమే ఆత్మీయమైన అనారోగ్యం. ఈ ఆత్మ నీ ఆత్మకు కలిగిన అనారోగ్యాన్ని కూడా యేసయ్య బాగు చేయగలడు. ఆయన నీ ఆత్మకు కలిగిన అనారోగ్యము కొరకే ఆ కలువరి సిలువలో ఆయన ప్రాణం పెట్టాడు. సజీవుడిగా తిరిగి లేచాడు. నేటికి కూడా ఆయన పిలుస్తూ ఉన్నాడు, నేను మిమ్మల్ని బాగు చేస్తాను, నేను మీకు విశ్రాంతినిస్తాను, మీ అనారోగ్యాన్ని తీసివేస్తాను, మీ వేదనను తీసివేస్తాను, మీ పాపములను క్షమిస్తాను అని యేసయ్య పిలుస్తూ ఉన్నాడు. యేసయ్య దగ్గరకు వస్తావా? యేసయ్య కలువరి శిలువలో నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడు. యేసయ్య నీ కొరకు నా కొరకు వ్యసనాక్రాంతుడిగా చేయబడుతూ వచ్చాడు. నీ కొరకు నా కొరకు ఆయన ఎన్నో పరిస్థితులు, ఎన్నో మాటలు అనిపించుకుంటూ వచ్చాడు. దానికి కారణం ఏంటంటే నీకు విశ్రాంతి ఇవ్వడానికి, నీకు నెమ్మది ఇవ్వడానికి, నీకు సంతోషం ఇవ్వడానికి, నిన్ను నీ జీవితంలో ఆనందింపజేయడానికి యేసయ్య ఆయన సిలువల బలియాగంగా చేయబడుతూ వచ్చాడు. ఒకవేళ ఇంకా నెమ్మది లేని పరిస్థితుల్లో ఈ జీవితం నాకు చాలు అని భారముతో వేదనతో ఈ రోజు నువ్వు ఈ ఈ వాక్యం నువ్వు వింటున్నట్లయితే యేసే నీకు నెమ్మదిస్తాడు. అయితే నువ్వు యేసే దగ్గరకు రావాలి. ఎలా రావాలంటే విశ్వాసంతో రావాలి. ఈయన మాత్రమే నా జీవితాన్ని బాగు చేయగలడు అన్న విశ్వాసంతో నువ్వు వస్తే యేసయ్య నీ ప్రతి పాపమును కడిగి పవిత్రపరుస్తాడు. ఆయన నీకు స్వస్థత ఇస్తాడు, ఆయన నీకు నెమ్మదిస్తాడు. కాబట్టి ఇంకా ఒకవేళ నీ జీవితంలో నీకున్న ప్రతి పరిస్థితిని బట్టి మనుషుల దగ్గరకు వెళ్తున్నావేమో, ఇంకా మానే. మనుషులు ఎవ్వరు కూడా నీకు సహాయం చేయరండి. సహాయం చేసినట్టు కనపడతారు కానీ సహాయం చేయరు. ఎవరి దగ్గరికి రావాలంటే యేసయ్య దగ్గరికి రా. యేసయ్య నీకు వెంటనే నీకు సహాయం చేస్తాడు, నీ జీవితంలో నీకు నెమ్మదిస్తాడు. ఆయన యేసు ప్రభుని నీ నోటితో ఒప్పుకొని నీ హృదయమందు విశ్వాసం ఉంచితే ఆయన నీకు ఆత్మరోగానికి కూడా ఆయన నీకు స్వస్థత ఇస్తాడు. అందుకొరకే యేసయ్య కలువరి శిలువలో నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడు. నేటికి కూడా తండ్రి కుడి పార్శ్వం పక్కన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను స్వస్థపరిచే దేవుడు, నీ భారములు ఆయన తీసివేసే దేవుడు, నీకు నెమ్మది కలుగ చేసే దేవుడు.